ఇది తెలంగాణ బ్లడ్ భయపడే బ్లడ్ కాదు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని విమర్శలు వచ్చినా ముందుకే పోతాం తప్పితే వెనక్కి పోయేది లేదు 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 ఊరూరా బయలుదేరి ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది ఇవాళ గట్లనే ఊరూరా బీసీలు చైతన్యవంతమై ఉద్యమం చేస్తేనే

మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలకు ఎంత అవసరం ఉంది బీసీ బిల్లు అనేటటువంటి అంశాలని ప్రపంచానికి తెలియజెప్పడానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా తెలంగాణ బిడ్డగా ఒక సోదరిగా నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలది నాలుగు ఐదు ఆరు ఆగస్టు నాడు బిల్లు కోసం ఆగస్టు నాలుగు ఐదు ఆరు తేదీలో డెబ్బై రెండు గంటల దీక్ష ఎంఎల్సి కవిత రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్నిపై ఒత్తిడి తెచ్చి బీసీ బిల్లు సాధించుకోవాలన్నారు కవిత ఎత్తుకున్నట్టే బతుకమ్ ఎత్తినట్టే ఒక్కసారి ఎత్తితే దినుసుడు అనేది ఉండనే ఉండది ఆరే దక్క